భారత ప్రధాని నరేంద్ర మోడీ గొప్ప మాట చెప్పారు. పదకొండేళ్లు జీఎస్టీలు మోపి బాది పేదల మధ్యతరగతి రక్తం తాగిన కేంద్రం ఎట్టకేలకు GST తగ్గించింది. నిర్మలా సీతారామన్ పన్నులు తగ్గించాలంటే ఎంత అహంకారపూరితంగా సమాధానమిచ్చారో మనం చూసాం. కానీ జనం కేంద్రం మీద నమ్మకం కోల్పోతున్నారు. అందుకే ఇప్పుడు టీడీపీ జేడీయూ బలంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏదాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలానే ఐసీయూలోని శవాలకు, రోగాలతో చచ్చేవారి మందులు, గదులు, ట్రీట్మెంట్ మీద కూడా GST విధిస్తే జనం భూస్థాపితం చేస్తారని భయపడ్డారు. అందుకే దానికి సంస్కరణలు అని పేరు పెట్టి చివరకు GST కొంతమేర తగ్గించారు. ఎక్కడ కూడా షరతులు వర్తిస్తాయి. మీరు ముందే సంకలు గుద్దుకోవద్దు. ఎవరైనా సంకలు గుద్దుకుని స్టేటస్లు పెట్టుకుని మురిసిపోతే ఏం చేయలేం. ఇప్పటి వరకు ఉన్న పన్నెండు పద్దెనిమిది శాతం స్లాబ్లను తొలగించారు. ఐదు శాతం పద్దెనిమిది శాతం స్లాబ్లు మాత్రమే కొనసాగిస్తామని చెప్పారు. కానీ విలాస వస్తువుల మీద నలభై శాతం స్లాబ్ ఉంది. అది పేదలకు ఉపయోగపడని విషయం అనుకుని మనం కూడా వదిలేద్దాం. ఎందుకంటే ధనికుల మీద ఎంత ట్యాక్స్ బాదినా పర్వాలేదు. మరి GST లేని వాటిని చూద్దాం. వ్యక్తిగత, జీవిత, టర్మ్ సహా అన్ని పాలసీల మీద ఇక జీరో GST. ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ పాలసీల మీద పద్దెనిమిది శాతం GST కట్టించుకుని రక్తం తాగేశారు. మధ్యతరగతి జనం లక్షల్లో గత కొన్నేళ్లుగా ఒక్కో కుటుంబం పన్నే కట్టింది. దాన్ని ఇప్పుడు సున్నా చేశారు. కానీ ఇది పూర్తిగా తగ్గుతుందనుకోవద్దు. ఎందుకంటే ఇదే పన్ను స్లాబ్ లో బీమా కంపెనీలు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కావడం లేదని చెబుతున్నాయి. దీంతో చివరకు ఆఫీసు అద్దెలు, బీమాలు అందించే కస్టమర్ సర్వీసుల మీద కనీసం పద్దెనిమిది శాతంలో ఐదు శాతం బాది చివరకు పదిహేను శాతం వరకు అందించొచ్చు. మరి టర్మ్ ఆ మాత్రం ఇచ్చినా బెటరే. ఇక పిల్లలు వాడుకునే పెన్సిళ్లు, నోట్ బుక్స్, చిన్న మ్యాప్స్, ఎక్సర్సైజ్ బుక్స్ పై పన్నెండు శాతం ఉండేది. చివరకు దీన్ని సున్నా చేశారు. షార్ప్నర్స్ మీద ఐదు శాతం పన్ను బాదేవారు. అది కూడా విమర్శలు రావడంతో సున్నా చేశారు. పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం జీఎస్టీకి వచ్చే వాటిలో సబ్బులు, టూత్ పేస్టులు, బ్రష్లు, షేవింగ్ క్రీములు, హెయిర్ ఆయిల్ ఉన్నాయి. బటర్, చీజ్, డైరీ పదార్థాలపై పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. చిన్నపిల్లల ఫీడింగ్ కు వాడే ఫీడింగ్ బాటిల్స్, నాప్కిన్లు, డైపర్స్ మీద కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం పన్ను విధించనున్నారు. ఇక గతంలో ట్రాక్టర్ టైర్లు, వ్యవసాయ పనిముట్లను కూడా వదలలేదు. చివరకు వాటిని కూడా పద్దెనిమిది నుండి ఐదు శాతానికి తగ్గించారు. ఇక మిక్చర్లు సహా ఇతర వాటిపై కూడా GST ఐదు శాతానికి తగ్గింది. అయితే ఈ తగ్గింపును జనాలకు ఇస్తారా, లేదంటే కంపెనీలు మళ్లీ రేట్లు పెంచి బాదుతాయా అనేదైతే తెలియాలి. ఎందుకంటే మన దేశంలో ఉన్న దోపిడీ ఎక్కడా ఉండదు కదా. మధ్యతరగతికి కొంతమేర GST కౌన్సిల్ ఉపశమనం కలిగింది. అది కూడా కొంతేనని గుర్తుంచుకోవాలి. సిమెంట్ మీద GST ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. కానీ ఆల్రెడీ సిమెంట్ కంపెనీలు రేట్లు పెంచుకునేందుకు కూడబలుక్కున్నాయి. వీటిపై కేంద్రం నిఘా పెట్టాలి, లేదంటే తగ్గించినా ప్రజలకు అందవు. ఏసీలపై GST ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. త్రీ వీలర్స్ పై ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. వాస్తవానికి వీటిని ఐదు శాతానికి తీసుకురావాలి. బ్రతకడం కోసం ఆటోలు, వికలాంగుల త్రీ వీలర్స్, వ్యవసాయ పనిముట్లపై కూడా పద్దెనిమిది శాతం బాదుతున్నారు. డిష్ వాషింగ్ మెషిన్స్ పై ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి GST తగ్గింది. చాలా మంది మధ్యతరగతి ప్రజలు కార్లు కొనుక్కునేందుకు ఆసక్తి చూపుతున్నారు. పెరిగిన రవాణా ఖర్చులతో పాటు కుటుంబం మొత్తానికి కారుంటే ప్రయాణం సులభమవుతుందని లోన్లు తీసి మరీ కారు కొంటున్నారు. వీటిపై నాలుగు మీటర్ల పొడవున్న కార్ల మీద GST పది శాతం తగ్గనుంది. Tata Altroz, Maruti Suzuki, Hyundai i ten, i twenty కార్ల రేట్లు తగ్గుతాయి. ఆరు నుంచి పది లక్షల మధ్య కారు కొంటే కనీసం లక్ష తగ్గుతుంది. మోటార్ సైకిళ్లు అంటే పల్సర్, స్ప్లెండర్లపై కూడా ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి GST తగ్గింది. అయితే ప్రీమియం శ్రేణి ఎన్ఫీల్డ్, కేటీఎం వంటి వాటిపై ఏకంగా ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతానికి పన్ను పెరిగింది. అంటే ఇతర ఖర్చులతో చూసుకుంటే అసలు ధర కంటే మరో యాభై శాతం అదనంగా పడుతుంది. ఇక మధ్య భారీ ఎస్యూవీలపై కూడా పన్ను నలభై శాతం వేసి బాధింది కేంద్రం. అయితే విద్యుత్ వాహనాలపై మాత్రం ఐదు శాతం జీఎస్టీనే కొనసాగించడం విశేషం. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ దాటిన పెట్రోల్, ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ దాటిన డీజిల్ కార్లపై నలభై శాతం పన్నుంటుంది. అంటే వినియోగదారులకు మోత మోగిపోతుంది. ఇక పాన్ మసాలా, సిగరెట్, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, ఫ్రూట్ జ్యూస్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బెవరేజెస్ పై నలభై శాతం జీఎస్టీకి పెంచారు. అంటే అనారోగ్యకరమైనటువంటి వాటిపై భారీగా పన్ను విధించి GST పోటు వేసింది కేంద్రం. అయితే మొత్తంగా నిత్యావసర వస్తువులు, పేదలు, మధ్యతరగతి ప్రజలు వాడే వాటిపై GST తగ్గించారని చెప్పొచ్చు. మనం పైన చెప్పుకున్నవి కాకుండా నెయ్యి, కండెన్స్డ్ మిల్క్, పన్నీర్, పిజ్జాల రేట్లు తగ్గాయి. Jam, pulp, fruit juice, coconut water, flakes, milk, ice cream, pastries, drinking water bottles అన్ని కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం పరిధిలోకి వచ్చేసాయి. సైకిళ్లు, కిచెన్ వేర్, గొడుగులు, వంట పాత్రలు, ఫర్నిచర్, దువ్వెనలు అన్ని పన్నెండు నుంచి ఐదు శాతం GST రేట్లోకి వచ్చేసాయి. షరతులతో కూడిన రేట్లతో ఫుట్ వేర్, బట్టల మీద పన్ను తగ్గుతుంది. కానీ దాని ప్రైస్ రెండు వేల ఐదు వందలు దాటితే మాత్రం పాత రేట్ల మోతే ఉంటుందని గుర్తుంచుకోవాలి. అలాగే ఇతర సేవలు అందించే బార్బర్ షాపులు, యోగా, జిమ్ వంటి వాటిని కూడా ఐదు శాతం GST పరిధిలోకి తీసుకొచ్చింది కౌన్సిల్. అయితే అత్యంత ఇష్టంగా తీసుకునే వాటిపై వేర బాదుడు బాదింది కేంద్రం. కోక్, థమ్స్అప్ సహా అన్ని సాఫ్ట్ డ్రింక్స్ కి ఏకంగా ఇరవై ఎనిమిది నుంచి నలభైకి బాదారు. ఎందుకంటే ఇవి అనారోగ్యమని చెబుతోంది కేంద్రం. ఇక కెఫెన్ ఉండే బెవరేజెస్ కూడా సింపుల్ గా చెప్పాలంటే షుగర్ యాడ్ చేసే పానీయాలన్నీ ఇక కాస్ట్లీ అన్నమాట. అయితే ఐదు శాతం పరిధిలో ఉన్న వాటిలో కూడా కొన్నింటి ధరలు రెండు వేల ఐదు వందలు దాటిన వారికి పాత పన్ను విధానమే ఉంటుంది. కాబట్టి చూసి తీసుకోవాలి. ఉదాహరణకి బట్టలు, చెప్పులు ప్రీమియం బ్రాండ్స్ కి వెళితే పాత పన్ను బాధుడే ఉంటుంది. కాబట్టి ఇలా షరతులు కనిపించకుండా ఉంటాయి. కానీ చాలా వరకు రెగ్యులర్ గా వాడే నిత్యావసర వస్తువులకు ఉపశమనమే అని చెప్పొచ్చు. కానీ ఇలా తగ్గించడం ఇప్పుడు గొప్ప అంటే ఏమో, ఎందుకంటే రేట్లు పెంచి పదేళ్ల తర్వాత తగ్గించడం గొప్ప కాదు. జనం నుంచి విమర్శలు, సోషల్ మీడియాలో ప్రశ్నలు సంధిస్తూ ఉండడంతో దిగిరాక తప్పలేదు. పైగా ఇది గొప్ప కార్యమన్నట్లుగా మాట్లాడుతున్నారు. చాలా మంది కేంద్ర మంత్రులు, బీజేపీ కార్యకర్తలు మంచి చెడు విశ్లేషించుకుని మాట్లాడకుండా గుడ్డిగా ఫాలో అయిపోతున్నారు. దాదాపుగా పదేళ్లకు పైగా జీఎస్టీలు కడుతూ ఉన్నా ఆ పోయిన డబ్బు వెనక్కి వస్తుందా అంటే రాదు. సరే, ఇక నుంచైనా మంచి జరుగుతుందా అంటే చూద్దాం. దసరా, దీపావళి సందర్భాల్లో చాలా ఆఫర్లు చూస్తుంటాం. కానీ అసలైన ధర వంద ఉంటే నూట యాభై రూపాయల ధర పెంచి మళ్లీ వంద రూపాయలకి అంటగడతాయి షాపులు. ఇక ఇంకొంతమంది అయితే వంద రూపాయల వస్తువును రెండు వందలు చేసేస్తారు, దాన్ని నూట యాభై రూపాయలకు అమ్ముతారు. ఇదో లెక్క.
సరిగ్గా ఇదే మన దేశంలో నడుస్తోంది. GST రేట్లను భారీగా పెంచి దోచుకొని చివరకు తగ్గించడానికి సంస్కరణలు అనే పేరు పెట్టేశారు. పైగా ఇది వృద్ధి ఆధారిత నిర్ణయం అంటారు. మరి ఇన్నాళ్లు వృద్ధిని అడ్డుకున్నారా? ఏదేమైనా కూడా ఇన్నేళ్లు పెన్సిళ్లు, ఎరేజర్ల మీద పన్నులు బాది దోచేసుకున్నారు మన దేశ భక్తులు. గత ఎన్నికల్లో మెజారిటీ పూర్తిగా వచ్చుంటే పన్నులు తగ్గించేవారు కాదు. జనాగ్రహాన్ని గ్రహించిన కేంద్రం వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదన్న భయంతో తగ్గించారు. కానీ ఇంకా తగ్గించాలి. ఈ సంస్కరణలు సరిపోవనేది వాస్తవం. ఎందుకంటే మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజల జీవన విధానం మారింది. ఉదాహరణకు ఇంటర్మీడియట్ తీసుకుంటే ఫీజుల మీద పద్దెనిమిది శాతం పన్ను కట్టాలి. అప్పులు చేసి మరీ నారాయణ, శ్రీ చైతన్య కాలేజీల్లో చేర్పిస్తున్నారు, వాటికి పన్నుంటుంది. చివరకు ఆన్లైన్ కోర్సులకు కూడా పద్దెనిమిది శాతం పన్ను వసూలు చేస్తున్నారు. వొకేషనల్ ట్రైనింగ్స్ ని కూడా వదిలిపెట్టడం లేదు, దానికి కూడా పద్దెనిమిది శాతం పన్ను విధించడం దారుణం. విద్య, వైద్యం, వ్యవసాయం మీద పన్నులు పూర్తిగా ఎత్తేయాలి. లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ పై పూర్తిగా పన్ను ఎత్తేసింది కేంద్రం. మొన్నటి వరకు బీపీ, షుగర్ మిషన్ల మీద పన్నెండు శాతంగా ఉండే పన్ను ఐదు శాతానికి తగ్గించారు. ఇది శుభ పరిణామం అని చెప్పొచ్చు. కానీ ఇతర మెడిసిన్స్ మీద పన్నులు కొనసాగుతున్నాయి. వాటి వివరాలను మాత్రం కేంద్రం చెప్పలేదు. కేవలం లైఫ్ సేవింగ్స్ డ్రగ్స్ మీద మాత్రమే పన్ను తగ్గింది. ఉదాహరణకి ప్రతి ఇంట్లో జెండు బామ్ ఖచ్చితంగా ఉంటుంది, పేదలైనా సరే వాడుతారు. దీని మీద పన్నెండు శాతం కొనసాగుతూ ఉంది. ఇలాంటి వాటి మీద పన్ను తగ్గించాలి. అయితే కామన్ గా వాడే మందులపై ఐదు శాతం పన్ను కొనసాగుతుందని కేంద్రం స్పష్టం చేసింది. ఇది కాస్త ఉపశమనం కలిగించేదే. కానీ ఇంకా తగ్గించాల్సిన వాటి మీద తగ్గిస్తే బాగుంటుందనేది వాస్తవం. ఏదేమైనా పదేళ్ల నుండి భారీగా పన్నులు వసూలు చేశారు. ప్రస్తుతానికి ఇది మాత్రం పేద మధ్యతరగతి ప్రజలకు కొంతమేర డబ్బు మిగిల్చే నిర్ణయం అనేది కూడా వాస్తవం. గుడ్డిలో మెల్ల మాదిరిగా మనం స్వాగతిద్దాం. మనం కూడా భారీ పన్నుల బాధుడును ఎప్పటికప్పుడు ప్రభుత్వాలను నిలదీయాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.